జై శ్రీరామ్ అండి ఇప్పుడు మనం భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని ముప్పై రెండవ శ్లోకాన్ని నేర్చుకుందాం ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను రెండుసార్లు చెప్తానండి మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి మాం హి మాశ్రి

తేపి యాంతి పరాంగతి పరాంగతి ఇక్కడ ఈ గుర్తు ఉంటే ఆ ఆ అవుతుందండి అపి అపి వైశ్యాథా సూద్రాహ తై తథా ఇప్పుడు మళ్ళీ మాంహి मं हि पार्थ पार्थ व्यपाश्रि व्यपाश्रि ये स्यु ये पिछ पापयोनय पापयो स्त्रियो स्त्रियो स्त्रि वैश्या తేపియాంతి సోద్రాహియాంతి పరాంగతి పరాంగతి ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి ఇది కూడా మొదటిసారి మీరు విని సార్ నాతో పాటు చెప్పండి मि पाथव्यपाश्रि मि पाथव्यपाश्रि ये पिष्यु ये पिष्यु पापयोनयः स्त्रियो वैस्यास्तथा शूद्राः स्त्रियो वैस्यास्तथा शूद्राः ते पि यान्ति पराङ्गतिम् ते पियान्ति पराङ्गतिम् इप् मलि मां हि पार्थव्यपाश्रित्य मां हि पार्थ व्यपाश्रि ये पिश्यु पाप यो नय ये पिश्यु पाप यो नय स्त्रि वैश्या शूद्र स्त्रि वैश्या शूद्र ते తేపియాంతి పరాంగతి ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి మీరు కూడా నాతో పాటు చెప్పండి మాం హి పార్థవ్యపాశ్రిత్యుఃయోనయ స్త్రియో వైశ్యాస్తూద్రా ते पियांति परांगतिम् माम हि पार्थव्यपाश्रित्य ये पिस्युः पापयो नयः स्त्रियो वैश्यास्तथा शूद्राः ते पियांति परांगतिम् माम हि पार्थव्यपाश्रित्य